Hi, hello, welcome back to my channel Akarsh and Mee Talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసింది ఒక డిష్ గురించి అయితే మీకు చెప్దాం అనుకున్నాను. టేస్ట్ చాలా అయితే చాలా బాగుంటుందండి. అదేంటంటే కరాచీ స్టైల్లో carrot halwa అయితే ఈరోజు మన బ్లాగ్లో అయితే చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే ఈ విధంగా టేస్ట్ చేసి ఇలా రెడీ చేసి అయితే పెట్టండి. టేస్ట్ అయితే మతి పోగొడుతుందండి, అంత బాగుంటుంది. తప్పనిసరిగా అయితే మీరైతే రెడీ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. ముందుగా అయితేనండి ఒక పావు కేజీ క్యారెట్స్ అయితే తీసుకోండి. క్యారెట్స్ని ఇలా తురుము పైన చెక్కు తీసేసాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. నేను కొలుచుకుంటున్నాను, ఎందుకంటే నాకు 2 కప్స్ ఆఫ్ క్యారెట్ ముక్కలు వచ్చినాయి. ఎందుకంటే నేను మళ్ళీ షుగర్ అవి వేసుకోవడం కోసం నేను ఇలా పీసెస్ అయితే కొలుచుకుంటున్నాను అనమాట. ఇలా క్యారెట్స్ మొత్తం ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దాన్ని స్ట్రైన్ చేసేసేయండి. ఇలా స్ట్రైన్ చేశాక దాంట్లో ఉన్న మనకి వాటర్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది అనమాట. మనం క్యారెట్స్ గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులో మనం ఒక కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇలాగ అందులో నుంచి వాటర్ అంతా కిందికి స్ట్రైన్ అయిపోయిన తర్వాత దాంట్లో కూడా మళ్ళీ మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని మనం ఏదైనా తిక్క గరిటెతో కానీ ఏదైనా గ్లాస్తో కానీ గట్టిగా నొక్కితే దాంట్లో ఉన్న రసం అంతా కూడా మనకి కిందకి స్ట్రెయిన్ అయిపోతుందన్నమాట. క్యారెట్స్ వల్ల అయితే చాలా లాభాలు అయితే ఉన్నాయండి. ముందుగా అయితే మన కంటికి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా క్యారెట్ తినడం ద్వారా మనకి తొందరగా అయితే క్యూర్ అవుతుందండి. చాలామంది కూడా రెటీనా ప్రాబ్లమ్స్ అయితే చాలా ఫేస్ చేస్తున్నారు. మెయిన్గా చెప్పాలంటే సైట్ అండి. క్యారెట్స్ తినడం వల్ల సైట్ ఇష్యూస్ మనం చాలా మట్టుకైతే తగ్గించుకోవచ్చు. ఈ విధంగా అయిపోయిన తర్వాత స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక కప్ ఆఫ్ కార్న్ఫ్లవర్ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నాను. మనం 2 కప్స్ ఆఫ్ క్యారెట్లకి 1 కప్ ఆఫ్ కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే తీసుకోవాలండి. అదంతా కూడా మనం క్యారెట్ నుంచి స్ట్రైన్ చేసాం కదండి జ్యూస్, ఆ జ్యూస్లో ఉండలు లేకుండా ఎటువంటి ముద్దలు లేకుండా మొత్తం అయితే చక్కగా అయితే మిక్స్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ఫస్ట్గా అయితే స్టవ్ వెలిగించాలండి. స్టవ్ మీద బ్యాన్ని పెట్టుకోవాలి. బాణీ పెట్టుకున్న తర్వాత మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ అయితే యాడ్ చేసుకోవాలండి. అందులో ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. నేను బాదం పప్పు జీడిపప్పు అయితే కట్ చేసుకుని నేను పక్కన పెట్టుకున్నాను అనమాట ముందే. ఇలా వేసేసుకున్న తర్వాత దాన్ని దోరగా వేగే వరకు వేయించాలి. అంటే మనకి గోల్డిష్ బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట అండి. ఇలా వేగిన జీడిపప్పుని బాదం పప్పుని కూడా మనం ఒక కప్లో అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అనమాట.
మనం జీడిపప్పు బాదం పప్పు వేపుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇలా అయిపోయిన తర్వాత అదే నేతిలో నేను ఒక కప్ ఆఫ్ పంచదార అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అదే కప్పుతో నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత అది మొత్తం షుగర్ అంతా కరిగే వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలండి. అలా మొత్తం మనకి బాయిల్ అవుతున్నట్టు తెలుస్తున్నప్పుడు మనం ఒక 2-3 యాలక్కాయలను దంచుకొని అందులో వేసుకోవాలండి. ఆ షుగర్ వాటర్లో మనకి ఫ్లేవర్ అనేది మంచిగా అయితే ఉంటుంది యాలక్కాయలు వేసుకోవడం వల్ల. ఇలా మనం పాకం అయితే లైట్గా తీగ పాకం అయితే రప్పించుకోవాలండి. మనకు తెలుస్తుంది తీగపాకం వస్తుందో లేదో. మనకి తీగపాకం వచ్చేంత వరకు కూడా మనం ఇలా తిప్పుకుంటూనైతేనే మనం బాయిల్ అయితే చేసుకోవాలండి. లేకపోతే మన కన్సిస్టెన్సీ అనేది సరిగ్గా రాదనమాట. ఇలా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ అయితే కలుపుకుని క్యారెట్ వాటర్ అందులో అయితే మొత్తం వేసేసుకొని ఇలా ఉండలు కట్టకుండా మనం చేసి ఇప్పుడు ప్రాసెస్ అంతా కూడా మనం తిప్పుతూనే చేయాలండి. లేకపోతే ఉండల ఉండల కింద కట్టేసి మనకి స్ట్రక్చర్ అయితే సరిగ్గా రాదనమాట. మనకి కరెక్ట్గా అయితే రాదు. ఇలా ఈ విధంగా మొత్తం మనం తిప్పుకుంటూనే ఉండాలి. మనం తిప్పి కొద్దీ కూడా అది చిక్కగా అవుతుందండి. ఆ వాటర్ అంతా చిక్కగా అయిపోయి మనకి మంచి హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. మనం ఎటువంటి కలర్స్ కానీ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ మనం ఇందులో అయితే యూజ్ చేయలేదు. చాలా హెల్దీ స్వీట్ అండి, అండ్ టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా అయితే ఇష్టపడతారు. మీరైతే ఖచ్చితంగా అయితే ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడూ కూడా తురుము తీసి చేస్తూ ఉంటాం, అలా కాకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇందులో అయితే నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. అంటే కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం తిప్పుకుంటూ ఉండే కొద్దీ మనకి నెయ్యి ఆ హల్వా అనేది కూడా మనకి సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయ్యే వరకు కూడా మనం ఇలా తిప్పుతూనే ఉండాలి. టైం కూడా పెద్ద అయితే ఎక్కువ పట్టదండి ఈ హల్వాకి, చాలా తక్కువ టైం అయితేనే పడుతుంది. చాలా టేస్టీగానే కూడా ఉంటుంది. మనం నెయ్యి అయితే మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకుని అలా దాని నుంచి హల్వా నుంచి నెయ్యి రిమూవ్ అవుతాయి అవి వరకు కూడా మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ముందుగా మనం వేపించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి బాదం పప్పు జీడిపప్పు, అవి అయితే కొంచెం అయితే దీంట్లో అయితే వేసేసుకొని కొంతసేపు అయితే ఇలా తిప్పుకోవాలన్నమాట అండి. మనకి తెలుస్తుందండి మనకి కుకింగ్ అయిపోయిందని దాన్ని తెలియడానికి అర్థం ఏంటంటే మనకి పాన్ నుంచి హల్వా అనేది సపరేట్ అయిపోతుందన్నమాట. అలా సపరేట్ అయినప్పుడే మనకి ప్రాసెస్ పూర్తిగా అయిపోయిందని అర్థం. నాకు ఇక్కడ సపరేట్ అయింది, నాకు ప్రాసెస్ అయిపోయిందండి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఒక కేక్ మగ్ అయితే ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నాను. దానికి కొంచెం ఇది నెయ్యి అయితే కొంచెం రాసుకున్నాను ఈజీగా రిమూవ్ అవ్వడం కోసం. మనం ఇంకా కొంచెం బాదం పప్పు జీడిపప్పు ఉంది కదా, అదైతే నేను ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను అనమాట అండి. మిగిలిన బాదం పప్పు జీడిపప్పు కూడా ఇందులో వేసేసుకొని మనం పక్కన తయారు చేసి పెట్టుకున్న హల్వా కూడా ఇందులోకి అయితే మొత్తం అయితే తీసేసుకున్నాం అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉందంటే హల్వా చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా తీసేసుకున్న తర్వాత దాన్ని మొత్తం మనం ఒక స్పూన్ సహాయంతో మొత్తం అయితే సెట్ చేసేసుకోవాలండి. మనకి ఇదంతా పూర్తవడానికి అది చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ముందే పీసెస్ కింద కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే పీసెస్ రావన్నమాట. మనకి చల్లారడానికి ఒక 10 to 20 minutes అయితే పడుతుంది. మనం పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే దాన్ని రివర్స్ చేసేసుకుని ఇలా పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనకి హల్వా అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా అయితే తప్పనిసరిగా అయితే ఈ హల్వాని అయితే రెడీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ వ్లాగ్ అంతా కూడా మీరు కంప్లీట్గా చూసినందుకు thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video అండి.